నమస్కారం మీ అందరికీ. MONEY మార్గదర్శి ఛానల్లో మీ అందరికీ కలుసుకున్నందుకు. ఇవాళ ఇండియా ఒక రీఫార్మ్ చేసింది. ఆ రీఫార్మ్ అవుతుంది GST reform. ఇది మార్కెట్ గేమ్ చేంజర్ అని చెప్పొచ్చా? దీంట్లో మూడు రకాలైన విభజన చేసింది. ఒకటి నిత్యావసర గూడ్స్, ఒకటి రెగ్యులర్ గూడ్స్, ఒకటి లగ్జరియస్ గూడ్స్. నిత్యావసర గూడ్స్ అంటే సోపు, మనం రెగ్యులర్ యూజ్ చేసిన ఆట, ఆర్ అదర్వైజ్ మన రెగ్యులర్గా యూజ్ చేస్తున్న రైస్, ఆర్ అదర్వైజ్ మనం చెప్పొచ్చు చిన్న చిన్న ఐటమ్స్. ఓకే, మనం కిరాణా దుక్కులో ఏవేవి కొంటాం అవన్నీ దాని తలక ట్యాక్స్ రేట్స్ అంతా 5% తెచ్చింది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చింది రెగ్యులర్ గూడ్స్. రెగ్యులర్ గూడ్స్కి అందరికీ నార్మల్గా 18%ఏ ఇచ్చింది. తర్వాత మేజర్ బంపర్ అవుతున్నది ఇన్సూరెన్స్ అండ్ మెడికల్. దీనికి ఇన్సూరెన్స్కి అవుతున్నది 18% నుంచి 0% తెచ్చింది. దాని తర్వాత మనం చదవడానికి అవసరమైన నోట్బుక్స్ అవన్నీ, పెన్లు ఇవన్నిటికీ 12% ట్యాక్స్ ఉంటుంది, దానికి కూడా జీరో తెచ్చింది. లాస్ట్కి వచ్చింది కారు వెహికల్. దీని గురించి కార్స్ వెహికల్లో చూసామంటే ఎక్కడైతే 1500 సీసీ లోన్ ఉంటుంది అండ్ 4 మీటర్స్ లెంత్లో ఉన్న కార్, ఆ కారు వరకు ఏది ఉన్నదో దానికి ట్యాక్స్ రేట్ తగ్గించింది. మిగతా 28 నుంచి 18 చేసింది. మిగతా అన్నిటికేమో ఎక్కువ రేట్ చేసింది. నెక్స్ట్ అవుతున్నది అంటే లగ్జరియస్ గూడ్స్లో అవుతున్నది మన కావాల్సిన కార్ ఏదైతే 1500 సీసీ కన్నా ఎక్కువ ఉంది, ఈ దీనికి అన్నిటికీ ట్యాక్స్ రేట్ అది లగ్జరియస్ గుడ్ కిందకి వెళ్ళి అది 40% ట్యాక్స్లో పెట్టింది. అలాగే ఈ సిస్టమ్ మొత్తం చూసామంటామంటే ఇది చెప్తున్నదంటే రెగ్రెసివ్, ఒక పేదవాడి తలక పే చేసే ట్యాక్స్ని తగ్గించాలి, ఒక గొప్పవాడు పే చేసే ట్యాక్స్ని పెంచాలి. నా లెక్క ప్రకారం చూస్తామంటే ఈ ట్యాక్స్ అనేది చాలా బాగా చేశారనుకుంటాను. ఇది ఒక దీపావళిగా సందర్భంగా చేస్తున్నారు. దీని అప్లికబిలిటీ అవుతుంది సెప్టెంబర్ 22 వరకు. మీరు ఏదైనా పెద్ద పెద్ద వస్తువులు కొంటారంటే కంపల్సరీగా మీరు ట్యాక్స్ చూడాలి. చూడకపోతారంటే మీరు ఒక 1,00,000 రూపాయలు వస్తువు కొంటున్నారంటే దాంట్లో ఒక 5% మినిమం రిడక్షన్ ఉంటుంది. దాంట్లో ఇంపాక్ట్ అవుతున్నది రఫ్లీ మీకు 5,000 రూపాయలు. అలాగే మీరు ఒక 5 లక్షలు 10 లక్షలు కారు కొంటున్నారంటే దాని ఇంపాక్ట్ అవుతున్నది మీకు చాలా వరకు ఇంపాక్ట్ అవ్వచ్చు. సో నేను చెప్తుంది ఒకటే, మీ అందరూ కొనిన ముందు ఏంటి GST rate, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడైనా కొంటున్నారంటే మీ తలక ట్యాక్స్ కన్సల్టెంట్ కానీ మీ తలక ఫైనాన్షియల్ అడ్వైజర్ని డెఫినెట్లీ కన్సల్ట్ చేయండి. మీతో మీ Kishore, CA Kishore, signing off.